నమస్తే కృష్ణయ్య గారు, మీరు ఇట్లా కుండలు పెట్టారు కదా, కుండలు వ్యాపారం వల్ల ఏమైనా లాభం ఉన్నదా? అంటే ఇది బీరంగూడ మండే మార్కెట్ అంటున్నారు కదా, మార్కెట్ ఉన్నప్పుడే నడుస్తుందా లేకపోతే బాగా నడుస్తుందా?
మామూలు వేసవికాలంలో, మామూలు టైంలో కూడా నడుస్తుంది.
ఇప్పుడు ఏమంటే ఎక్కువ భాగం ఫ్రిడ్జ్లు వచ్చినాయి కదా, ఫ్రిడ్జ్లు ఉన్నంత వరకు ఇప్పుడు కుండలు గిరాకీ ఎట్లుంది? కుండలు గిరాకీ నడుస్తుందా లేకపోతే లేదా?
మంచిగానే నడుస్తుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లు ఉన్నా కూడా ఈ కుండల నీళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిదని కుండల నీళ్ళు తీసుకొని.
కుండలు. అట్లని. Okay, okay. ఇప్పుడు కుండలు ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర 300 నుంచి, 150 నుంచి 300.
150 నుంచి 300 రకాలు.
300 దాకా ఉన్నాయి.
సైజులు కొద్ది ఉన్నాయి. అంటే ఇక డిఫరెంట్ డిఫరెంట్ సైజులు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లలో ఉన్నాయన్నమాట. ఇట్లా వండుకోవడానికి ఇట్లాగనమాట. ఇట్లా పెద్ద పెద్ద కుండలు రకరకాలు ఉన్నాయి. ఇగో ఇక్కడ ఉండీలు, ఇట్లా చిన్న చిన్న కుండలు, ఇట్లా దీపాలు చూస్తున్నారు కదా, చాలా రకాలు పెట్టారనమాట. సో చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్ టైప్లో పెట్టినారు. చాలా సంతోషం.